అంటే ఆయన స్పీచ్లో కూడా చాలా క్లియర్గా ఉంది, నేను దేవుణ్ణి నమ్మను, కానీ మా నాన్న చెప్పాడు, మా ఆవిడైతే ఆయనతో ప్రత్యక్షంగా మాట్లాడుతుంటుంది హనుమంతుడితో అని కూడా ఒక మాట అన్నాడు.
ఇప్పుడు హనుమంతుడితో మాట్లాడుతున్నావు అంటే నువ్వే చెప్తున్నావు కదా, నీ స్టేట్మెంట్ అంటే డ్యూయల్ స్టేట్మెంట్ ఉంది కదా.
కాదు, మా ఆవిడ మాట్లాడుతుంది, మా నాన్న చెప్పాడు అరే హనుమంతుడే నిన్ను వెనుకొని నడిపిస్తాడు రా అని, కానీ నాకు ఈ ప్రాబ్లం వచ్చింది అంటే హనుమంతుడు ఎందుకు బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా.
ఇప్పుడు ప్రాబ్లమ్, ఇప్పుడు మీకు ప్రాబ్లమ్స్ లేవా? మీరు దేవుడు నమ్ముతారా బిఎస్ గారు? నమ్ముతారు కదా, నేను నమ్ముతా. నాపై కూడా దునియా ప్రాబ్లమ్స్ వచ్చినాయి.
మరి
ఇవాళ దేవుడిని నమ్మేటోళ్ళు ఇవాళ నాకు దేవుడు రక్షగా ఉన్నాడని చెప్పి నువ్వు కళ్ళు మూసుకొని రోడ్డుపై నడవవు కదా, కళ్ళు మూసుకొని నేను నడపవు కదా బండి, నా దేవుడు చూసుకుంటాడని.
నడవం కదా, మన జాగ్రత్త అంతే కదా. కరెక్ట్.
అది అతి తెలివి అవుతుంది. ఏమైద్ది అప్పుడు? యాక్సిడెంట్ అవుద్ది.
అవును.
సో ఇవాళ నువ్వు ఏదో టెక్నికల్గా నీకు ఫెయిల్యూర్ అంటే నీకు వార్నింగ్ ఇస్తున్నట్టు దేవుడు, అరే నీ అహంకారం పెరిగిందిరా తగ్గించుకో అని చెప్పి ఇండైరెక్ట్ వార్నింగ్ ఇస్తున్నట్టు, నీకు ఒక సిమ్టమ్ చూపిస్తున్నట్టు.
Okay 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 okay.
So you have to be very careful.